కానీ తెలుగుదేశం కానీ బీజేపీ కానీ కూటమి ప్రభుత్వం మరి ఎలా రైతాంగాన్ని రైతాంగాన్ని ఆదుకోవడం కోసం ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. దానికోసం మరి మూడు విడతలుగా డబ్బులు వేయాలనుకున్నాం. కేంద్రం కేంద్రం రెండు వేలు ఎప్పుడు వేస్తుందో అప్పుడు రాష్ట్రం కూడా వేయడం జరుగుతుంది. ఇప్పుడు రెండు విడతల డబ్బులు వేయడం జరిగింది. అంచేత ఇవన్నీ కూడా డబ్బులు ఒక ఎత్తు, అలాగే రైతాంగానికి ఈవేళ అనేక సౌకర్యాలు కల్పిస్తున్నాం మనం. ఇవాళ ధాన్యం వేళ ధాన్యం కొనాలన్నా అమ్మాలన్నా దానికి ఇబ్బందులు ఉంటాయి. వేళ ధాన్యం మనం అమ్ముతుంటే వచ్చి ఇవాళ సెంట్రల్ పెట్టి మనమే గవర్నమెంటే కొంటుంది, లేదా బయటకు కొనిపిస్తున్నాం. ఇదివరకు అది ఉండేది కాదు. అలాగే ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చేవాళ్ళు ఇమీడియట్గా ఇచ్చేస్తున్నాం. ఇన్సూరెన్స్ కూడా మనకి రైతాంగాన్ని కట్టుకోవాల్సిన బాధ్యత ఉంది, రైతులే కట్టుకోవాలి. అది అవేర్నెస్ తీసుకురావాలి. చేత రైతులు కూడా కట్టుకోవట్లేదు. ఓన్లీ కోఆపరేటివ్ బ్యాంక్ లోన్ ఉంటేనే ఇన్సూరెన్స్ రికార్డ్ అవుతుంది, లేదా రికార్డ్ అవ్వట్లేదు. అది కూడా చేసుకోవాలి. మరి రైతాంగానికి సంబంధించి వేళ రైతులు ఈవేళ ధాన్యం వర్షం మీద ఆధారపడి ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే వర్షాలు వస్తున్నాయి, తుఫాన్లు వస్తున్నాయి, ఇబ్బంది పడుతుంది. కానీ చంద్రబాబు నాయుడు గారు మీకు తుఫాన్ ఎప్పుడు వస్తుందో ముందే నాలుగు రోజులు ముందు చెప్తున్నాడు. ఇదివరకు చెప్పు చెప్పకపోవడం వల్ల మనకి పంటలు పాడాయి. ముందే పాడుతాం, మనం జాగ్రత్త పడుతున్నాం మనం. అంచేత కొంచెం నష్టం తగ్గుతుంది. చేత రైతాంగాన్ని ఆదుకోవడానికి చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని చెప్పి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం కూడా వారం రోజులు ఇవన్నీ కూడా చెక్కులు మీకు డబ్బులు అందేసి మీకు డబ్బులు అందినా మీ దగ్గరికి వెళ్ళమన్నాడు మమ్మల్ని. వెళ్ళి మీతోటి మాట్లాడి మంచి అట్లా మాట్లాడి ఇవాళ మీకు చూడమని చెప్పారు. దానికోసం ఇవాళ ఇక్కడికి వచ్చాం. మరి రైతాంగం అందరూ కూడా ఇక మరి సామర్లకోట అయితే రైతాంగం పెద్ద పెద్ద గట్టిగా ఉండేది. మరి మరి బాబు గారు ఆధ్వర్యం ఇంకా గట్టిగా చెయ్యాలి. మరి రైతాంగం మనం రైతు బిల్డింగ్ కూడా కట్టాము ఇక్కడ, ఏదైనా ఉన్నా రైతు బిల్డింగ్లో వాడుకున్నాం మనం. అంత అలాగా పవర్ఫుల్ మరి రైతాంగం ఇక్కడ సామర్లకోటలో. చేత మనందరం కూడా కలిసి రైతాంగ సమస్యలన్నీ కూడా పరిష్కారం చేయవలసిన బాధ్యత ఉంది. ఇప్పుడే సమస్యలు అట్టుకొచ్చారు, రైతు సమస్యలు ఉన్నాయి, అన్నీ కూడా రమ్మన్నాను, మాట్లాడుతాను. అన్నీ కూడా మాట్లాడి రైతు సమస్యలు ఏమున్నా సరే పట్టుకొస్తే అన్నీ మాట్లాడి సెటిల్ చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఈరోజు ఇక్కడికి ఇచ్చిన ప్రతి ఒక్కరికి అభినందన తెలియజేసుకుంటూ మా నాయకులు చైర్మన్ గారు మాట్లాడితే నాకు నేను చూస్తాను. జరగండి మీరు. నువ్వు కార్యక్రమం చూసి ఇంకా మిగిలినట్టుగా నాలుగు రోజులు నాలుగు రోజులు అయితే తిరిగాను. ఇప్పుడు మార్కెట్ కమిటీకి మన సామర్లకోట మార్కెట్కి సరేనండి రావడం జరిగింది. మరి ఆ సైట్ని మరి తొందరగా మరి చైర్మన్ గారు బిల్డింగ్ మొదటి అందించాలని చెప్పుకోవాలి.
మీ అందరూ తెలుసు, మన మండలంలో కూడా రెండు ఇవ్వడం జరిగింది. పది లక్షలు విలువ అయింది, ఎనిమిది లక్షలు సబ్సిడీ, రెండు లక్షలు మాత్రమే ఐదుగురు సభ్యులు గ్రూపుగా ఏర్పడి చేస్తే ఇస్తామండి. అది ఇప్పుడు కూడా ఉంది ఆ స్కీము, మీ అందరికి తెలుసు. ఇది ఎకరా రెండు వేల పద్నాలుగులో అధ్యక్షుని పెట్టారు ఆ కూలీ వాళ్ళందరూ, మా ఉపాధి పోతుందని. అదే కోత మిషన్ లేకపోతే వ్యవసాయం చేసే పరిస్థితి లేదండి. సేమ్ ఫ్యూచర్లో కూడా ఈ డ్రోన్స్ లేకపోతే వ్యవసాయం కూడా చేయలేమండి. అంటే ఇప్పుడు ఎందుకంటే అంత పురుగు మందుల అవశేషాలు ఎక్కువ క్యాన్సర్ రావడం అన్నీ చేస్తున్నా కాబట్టి ఈ డ్రోన్ ద్వారా స్ప్రే చేసుకుంటే మనకి తక్కువ ఖర్చుతో లేబర్ కూడా ప్రాబ్లం ఉండదండి. ఇది రోజుకి ముప్పై నుంచి నలభై ఎకరాల వరకు చేయడానికి వీలవుతుందండి. ఎవరైనా రూరల్ యూత్ అన్ఎంప్లాయ్ ఉండే కన్నా అన్ని ఖర్చులు పోని యాభై వేలు మిగులుతుందండి. మీ గ్రామంలో ఉంటే అన్ని ఖర్చు, ఎందుకంటే ఇది రావులపాలెంలో నేను ఎలా అమ్మాను ఎక్కడ సార్ పది లక్షలు సార్, ఎనిమిది ఎనిమిది లక్షలు సార్ డ్రోన్
ఎంత పర్సెంట్ ఎంతండి? సబ్సిడీ ఎంత? ఏంటి రెండు కాదండి, సబ్సిడీ ఎంత ఇస్తున్నారు?
ఎనిమిది లక్షలు సార్, ఎనిమిది
కట్టేది ఎంత?
రెండు లక్షలు
రెండు లక్షలు. ఇప్పుడు మామూలు పెట్టుకుంటే యాభై లక్షలు, యాభై వేలు మీద బాగానే ఉంది. మరి ఆపరేటర్
ఆపరేట్ ట్రైనింగ్ మేము ఇస్తాం
ఎవడో ఆడికి ఇవ్వాలి.
సార్. ఐదుగురిలో ఒక ఇంటర్మీడియట్ ఉన్న వాళ్ళు అయితే వాళ్ళ ట్రైనింగ్ కూడా మేమే ఇస్తామండి ఫ్రీగా. అదే బయట ట్రైనింగ్ అయితే మీకు నలభై ఐదు వేలు. ఆ ట్రైనింగ్ లేకుండా డ్రోన్స్ ఎగరేయడానికి క్రైమ్ అన్నమాట. అందుకనే అది కూడా మేము ఇస్తాం. ఎవరైనా రూరల్ యూత్ కానీ, కొద్దిగా ఎవరైనా అన్ఎంప్లాయ్ యూత్ కానీ.